Bollywood heroine Alia Bhatt నక్కతోక తొక్కిందంటున్నారు. కానీ అదంతా అబద్ధమని తేలిపోయినట్టు కామెంట్లు పెరిగాయి. పెద్ద సినిమాలు చేసినా తనకి బాగా కలిసొచ్చిందేం లేదా? ట్రిపుల్ ఆర్ రూపంలో హిట్ వచ్చినా సౌత్లో తనకి క్రేజ్, ఇమేజ్ క్రియేట్ కాలేదా? Take a look.
Alia Bhatt market beat పెరగబోతుందన్నారు. Triple R పుణ్యమా అని సౌత్లో జెండా పాతుతుందన్నారు. కానీ అదే జరగలేదా? త్రిబుల్ ఆర్ బ్లాక్ బస్టర్ గా దూసుకెళ్తోంది. కానీ అందులో ఆలియా వేసింది చిన్న పాత్ర. అందుకే కావలసినంత ఫోకస్, సౌత్ మార్కెట్ ని కొల్లగొట్టేంత స్పేస్ లేదన్నారు. అయితే గంగూబాయ్ ఫెయిల్యూర్ కూడా అందుకు ఓ కారణంగా చెబుతున్నారు. గంగూబాయ్ కథియావాడి హిందీలోనే ఓ మాదిరిగా ఆడింది. తెలుగు, తమిళ్లో చెప్పక్కర్లేదు. అందుకే ఈ పాన్ ఇండియా మూవీకి త్రిబుల్ ఆర్ సౌత్ ప్రమోషన్స్ టైంలో వచ్చిన గుర్తింపు ఉపయోగపడలేదన్నారు. ఆలియా మరో పాన్ ఇండియా మూవీ బ్రహ్మాస్త్రతో దండెత్తబోతోంది. అది ఆడాలన్నా తనకి సౌత్లో ఉండే గుర్తింపు ఉపయోగపడాలి. అది జరగలేదంటే త్రిబుల్ ఆర్తో తను ఇక్కడ సొంతం చేసుకోవాల్సినంత మార్కెట్ సొంతం చేసుకోలేదన్నట్టే అంటున్నారు. త్రిబుల్ ఆర్ హిట్ వల్ల చెర్రీ తారక్ ఫేటు మారొచ్చు. కానీ సౌత్లో మాత్రం ఆలియాకు అంతగా గుర్తింపు దక్కట్లేదంటున్నారు. లాంగ్ రన్లో అదే జరిగితే మాత్రం బ్రహ్మాస్త్రకి ఆలియా వల్లే సౌత్లో మార్కెట్ దక్కే ఛాన్స్ ఉంది.